Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి ఈరోజు అమావాస్య ఆదివారం, అందులో నెలలో మొదటి రోజు అంటే డిసెంబర్ ఒకటవ తేదీ. ఇలా అన్నీ కలిసి వచ్చిన ఈ రోజున ఒకే ఒక యాలక్కాయతో, ఒకే ఒక యాలకతో మీ యొక్క డబ్బు సమస్య అనేది తీరిపోతుంది. ఇక ఏం చేయాలి యాలకతో? మనం యాలకతో చాలా వరకు చాలా ప్రయ పరిహారాలు అనేవి చేస్తున్నాయండి. వాటిలో భాగంగానే ఈరోజు చెప్పబోయే ఈ అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా సులభమైన పరిహారం, అందరూ కూడా చేసుకోదగ్గ పరిహారం, అంతే విధంగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం. ఒకే ఒక యాలకతో మనకున్న ధన కష్టాన్ని పూర్తి చేసే ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లున్నాయంటే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతగానో ఉత్సాహాన్ని ఇచ్చి మరింత మంచి వీడియోస్ చేసేందుకు నాకు ఉత్సాహాన్ని అనేది ఇస్తుంది. కాబట్టి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈరోజు డిసెంబర్ ఒకటవ తేదీ, అందులో మనకు ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం కదండి. అందులో కార్తీక నెలలో వచ్చిన ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఆదివారం అంటేనే మనకు సూర్య భగవానుడికి ఎంతో ముఖ్యమైన రోజుగా మనం చూసుకుంటాం. అంటే ఆదివారం ఆదిత్య అంటే సూర్యునికి ఒక ముఖ్యమైన రోజుగా, అదేవిధంగా అమావాస్య వచ్చిందండి. మనం ఈ రోజున అసలు ఎలాంటి మిస్ అనేది మనం చేసుకోకుండా సూర్యహోర మనకు ఆదివారం రోజు సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సూర్యహోర అనేది ఉందన్నమాట. ఈ హోరా సమయాలు అనేది చాలా పవర్ఫుల్గా మనకు పనిచేస్తాయండి. మనం ఆ హోరా సమయాల్లో ఏదైతే చేస్తామో అది తప్పకుండా దానికి తగ్గ ఫలితం మనకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి మనం చాలా వరకు శుక్రహోర, గురుహోర, అలాగే చవ్వహోర ఇవన్నీ కూడా చూస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈ యొక్క రవిహోర అనేది అంటే సూర్యహోర అనేది చాలా పవర్ఫుల్గా మనకు ఎలాంటి మనకు కంటికి కనిపించే ప్రత్యక్ష దేవుడు సూర్యుడు. ఈ సూర్యహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక యాలక పరిహారం అనేది చేయండి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. ఇక ఏం చేయాలంటే ఒకే ఒక యాలక తీసుకోండి. ఆ యాలక అనేది మీరు ఆల్రెడీ ఇంట్లో కొత్తగా కొన కొనక్కర్లేదు, ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయంటే అవే తీసుకోవచ్చు. చక్కగా కొంచెం గ్రీనిష్గా ఉండే ఒక యాలక తీసుకోండి. అదేవిధంగా పొట్టలు పగలకుండా గింజలు కనిపించకుండా ఉండే మంచిగా ఉండే ఒకే ఒక యాలక చాలన్నమాట. ఈ యాలకను తీసుకొని చక్కగా ఒక దగ్గర కూర్చోండి. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల ఆ సూర్యహోర సమయంలో కూర్చొని ఇప్పుడు మనం రెడ్ కలర్తో స్కెచ్ కానీ మార్కర్ కానీ హైలైటర్ కానీ ఏదో ఒకటి తీసుకొని స్వస్తిక్ సింబల్ అనేది ఆ యాలక మీద రాయండి. కొంచెం కష్టమే, ఎందువల్లంటే చాలా చిన్నదిగా ఉంటుంది కాబట్టి యాలక కొంచెం కష్టపడి మీరు స్వస్తిక్ అనేది రాయండి. స్వస్తిక్ సింబల్ అనేది రాయండి. అంటే స్వస్తిక్ మనకి ఎలా ఉంటుంది, నాలుగు మూలల్ని సూచిస్తూ ఉంటుంది. అంటే నలుమూలల నుంచి మనకు ధనం రావాలి అనే ఒక అభిప్రాయంతో ఈ యొక్క స్వస్తిక్ సింబల్ అనేది యాలక మీద రాయాలన్నమాట. మనం యాలకంటే కూడా లక్ష్మీ కటాక్షం కలిగించే ఒక శుభకరమైన వస్తువు, మంగళకరమైన వస్తువుగా మనం సూచిస్తూ ఉంటాం. కాబట్టి యాలక మీద స్వస్తిక్ సింబల్ అని వేసి మీరు చక్కగా కూర్చొని చేతిలో పట్టుకొని మాకు డబ్బు ఎక్కువ చేరాలి, ధన ఆదాయం కలగాలి, కుబేర యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం పొందాలి, నలుమూలల నుంచి మాకు డబ్బు రావాలి అని ఇలాంటి అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి అనమాట. అంటే మంచి పాజిటివ్ థింకింగ్లో పాజిటివ్ వర్డ్స్ అనేది చెప్పుకోండి. కానీ అక్కడ మాకు అప్పులు తీరాలి, అప్పులు ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ వాడకుండా డబ్బు రావాలి, ధనం చేరాలి, లక్ష్మీ కటాక్షం పొందాలి, కుబేర యోగం కలగాలి, ఇలాగా మీరు చక్కటి అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి. వీలైనంతసేపు, ఎంతసేపు అయినా సరే ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు కూడా మీరు కూర్చొని చక్కగా చెప్పుకొని తర్వాత ఈ యాలకను మీరు మీ బియ్యం డ్రమ్ము, బియ్యం ఉంటుంది కదా, బియ్యం పోసి పెట్టుకుంటారు ఒక డబ్బా కానీ డ్రమ్ము కానీ, కొంతమంది బస్తాల్లో అలా ఉంచుంటారు. ఎలా అయినా సరే మీరు దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. దా బియ్యంలో అనేది వేసేసేయండి, అంతే. ఇంకా మీరు ఏం చేయక్కర్లేదు. ఎప్పుడు కూడా అందులో బియ్యం ఉంటాయి కాబట్టి మనకు ఐశ్వర్యం అనేది పొంగుతూ ఉంటుంది. మొట్టమొదట మనం తినే తిండి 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 కోసమే కదా మనం ఫస్ట్ ఏదైనా సంపాదిస్తుంటాం. అది ఎప్పటికీ తరగకుండా, అంటే సంపద అనేది తరగకుండా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మీరు బియ్యం వేసుకున్నప్పుడు ఆ యాలక వచ్చేసింది అనుకోండి, అయ్యో ఎలా అంటే తిరిగి అందులో పెట్టేయచ్చు. దీనికి గుర్తుగా కూడా ఏదైనా ఒక చిన్న కవర్లో, జిప్లాక్ కవర్లో పెట్టేసో అలా మీరు వేసుకుంటే గుర్తుగా ఉంటుంది. అది అలాగే ఉంచేయచ్చు. కనీసం ఒక నెల రోజులైనా ఉంచండి. మరొక ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ మళ్ళీ కూడా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. చాలా సులభతరంగా ఒకే ఒక యాలకతో ధనం ఎక్కువగా చేర్ చేర్చి చేర్చగల ఈ యొక్క పరిహారం మీరు సులభంగా చేసుకోవచ్చు.
ధనయోగం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కుబేర అనుగ్రహం, మన సూర్య భగవానుడి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
చేసుకొని మంచి ధన.
జై సాయిరామ్, జై వారాహిమాత.